Adhyatma Ramayanam Ayodhya Kandam ప్రథమ సర్గము. శ్రీరామచంద్ర భగవానుని కడకు నారదుడు వచ్చుట, శ్రీరామనారద సంవాదము, నారదుడు అవతార ప్రయోజనమును గురించి శ్రీరామునకు గుర్తు చేయుట. శ్రీ మహాదేవోవాచ. ఏకదా సుఖమాసీనం రామం స్వాంతఃపురాజిరే సర్వాభరణ సంపన్నం రత్నసింహాసనే స్థితం నీలోత్పలదలశ్యామం కౌస్తుభాముక్తకంధరం సీతయా రత్నదండేన చామర చామర చామరేణాధవీజితం వినోదయంతం తాంబూల చర్వణాదిభిరాదరాత్ నారదో నారదోవతరద్రష్టూ మంభరాద్యత్ర రాఘవ శుద్ధస్ఫటికసంకాశః శరచ్చంద్ర ఇవామలః అతర్కితముపాయాతో నారదో దివ్యదర్శనః తం దృష్ట్వా సహతోత్థ సహసోత్థాయ రామప్రీత్యా కృతం కృతాంజలిః ననామ శిరసా భూమౌ సీతయా సహ భక్తిమాన్. ఉవాచ నారదం రామః ప్రీత్యా పరమయాయుతః సంసారిణాం మునిశ్రేష్ఠ దుర్లభం తవ దర్శనం అస్మాకం విషయాసక్త చేతసాం నితరాం మునే అవాప్తం మే పురా జన్మ కృతపుణ్యమహోదయైః సంసారిణాపి మి సంసారిణాపి హి మునే లభ్యతే సత్సమాగమః అతస్త్వద్దర్శనాదేవ కృతార్థోస్మి మునీశ్వర కిం కార్యం తే మయా కార్యం బ్రూహి తత్కరవాణి భో. అథదం నారదోస్ప్యాహ రాఘవం భక్తవత్సలం కిం మోహయసి మాం రామాం వాక్యైర్లోకానుసారిభిః. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, ఉమాదేవి, ఒకనాడు సర్వాలంకార భూషితుడైన శ్రీరామచంద్రుడు తన అంతఃపురంలోని అంగణమున గల రత్నసింహాసనముపై సుఖముగా కూర్చుండి ఉండెను. ఆ సమయమున నల్ల కలువలో కలువల వంటి నీలవర్ణ శోభితుడు నల్ల కలువ వంటి నీలవర్ణ శోభితుడు మెడలో కాంతులీనుచున్న కౌస్తుభమణిని దర్శించిన ధరించిన వాడు ఒక శ్రీరామచంద్రునకు సీతాదేవి రత్నములు పొదిగిన దండము గల చామరముతో వీచుచుండెను. అతడు ఆదరపూర్వకముగా తాంబూల చర్వణాదులతో సీతను ఆనందింపజేయుచుండెను. ఆ సమయమున అతన్ని దర్శించుటకు దేవర్షి నారదుడు ఆకాశము నుండి రాముడు ఉన్న చోటుకు దిగివచ్చెను. శుద్ధ స్ఫటికమణి వలె, శరత్కాల చంద్రుని వలె శరత్కాల చంద్రుని వలె నిర్మలమైన వాడు, దివ్యమూర్తియగు దివ్యదృష్టి గల నారద మహర్షి అనుకోని విధముగా అతడికి విచ్చేసెను. శ్రీరాముడు అతన్ని చూసి తటాలున లేచి నిలబడెను. సీతాసమేతుడై సంతసముతో అంజలి ఘటించి భక్తిపూర్వకముగా సాష్టాంగ ప్రణామము ఆచరించెను. శ్రీరాముడు పరమప్రీతిపూర్వకముగా నారదునితో ఇట్లనెను: మునిశ్రేష్ఠ, మా వంటి విషయాసక్తులైన సంసారులైన మానవులకు మీ దర్శనము కడు దుర్లభము. పుణ్యోదయము చేతనే సాంసారిక జనులకు సత్సాంగత్వము లభించుచుండును కదా. అట్లే నేడు మా పూర్వజన్మ పుణ్యఫలితముగా మాకు మీ దర్శన భాగ్యము లభించినది. కావున ఓ మునీశ్వర, నేడు మీ దర్శనముచే కృతార్థుడినైతిని. ఇప్పుడు మీకే మీకై నేనేమి కార్యము చేయవలనో ఆజ్ఞాపింపు, దానిని ఇప్పుడే నెరవేర్చెదను. అంతటా నారదుడు భక్తవత్సలుడైన శ్రీరామునితో, రామా, నీవు సామాన్యుని వలె పలికి నన్నేల మోహింపజేయుచున్నావు? సంసార్యహిమి సంసార్యహమితి ప్రోక్తం సత్యమేతత్వయా విభో. జగతామాదిభూతాయ సా మాయా గృహిణీ తవ. త్వత్సన్నికర్షాజ్జాయంతే తస్యాం బ్రహ్మాదయ ప్రజాః. త్వదాశ్రయా సదా భాతి మాయయా త్రిగుణాత్మికా. సూతేజస్రం శుక్లకృష్ణ లోహితాః సర్వదా ప్రజాః. లోకత్రయమహాగేహే గృహస్థస్త్వముదాహృతః. త్వం విష్ణుర్జానకీ లక్ష్మీ శివస్త్వం జానకీ శివా. బ్రహ్మా త్వం జానకీ వాణీ సూర్యస్త్వం జానకీ ప్రభాం. భవాన్ శశాంకః సీతా తు రోహిణీ శుభలక్షణా. శక్రస్త్వమేవ పౌలోమి సీతా స్వానలో భవాన్. యమస్త్వం కాలరూపశ్చ సీతా సంయమినీ ప్రభో. నిర్వృతిస్త్వం జగన్నాథ తామసీ జానకీ శుభా. రామత్వమేవ వరుణో భార్గవీ జానకీ శుభా. వాయుస్త్వం రామ సీతా తు సదాగతిరి సతాగతిరితీరితాం. కుబేరస్త్వం రామ సీతా సర్వసంపత్ప్రకీర్తితాం. రుద్రాణీ జానకీ ప్రోక్తా రుద్రస్త్వం లోకనాశకృత్.
లోకే స్త్రీవాచకం యావత్ తత్సర్వం జానకీ శుభా పున్నామవాచకం యావత్ తత్సర్వం త్వం హి రాఘవ. తస్మాల్లోకత్రయే దేవ యువాభ్యాం నాస్తి కించన త్వదాభాసోదిజ్ఞాన త్వదాభాసోదితా జ్ఞానం అవ్యాకృతమితీర్యతే. తస్మాన్మహాంస్తతస్తు సూత్రం లింగం సర్వాత్మకం తతః అహంకారశ్చ బుద్ధిశ్చ పంచ ప్రాణేంద్రియాణి చ లింగమిత్యుచ్యతే ప్రాజ్ఞైర్జన్మ మృత్యు సుఖా సుఖాదిమత్. ప్రభు, నేను సంసారిని అని చెప్పుకుంటివి. ఈ మాట నిజమే సుమా. ఏలయన సమస్త లోకమునకు అధికారిణి అయిన మాయయే నీ గృహిణి కదా. ప్రభు, మీ సన్నిధి మాత్రముననే మాయ నుండి బ్రహ్మ మొదలుగా గల ప్రజలందరూ ఉత్పన్నమగుచున్నారు. సత్వ రజ స్తమోగుణాత్మకమైన ఈ మాయ మిమ్ము ఆశ్రయించినచే ఆశ్రయించియే సదా భాసిల్లు భాసించుచున్నది. మరియు స్వగుణానురూపముగా శుక్ల కృష్ణ లోహిత అనగా దేవ దేవ తిర్యక్ మనుష్య ప్రాణులను మాయ సృజించుచున్నది. ముల్లోకములను అనడు మహాగృహమున మాయారూపిణియగు గృహిణితో మీరే గృహస్థులుగా ఉన్నారు. నీవే విష్ణు భగవానుడవు, జానకియే లక్ష్మీదేవి. నీవు శివుడవు, ఆమెయే పార్వతి. నీవే బ్రహ్మవు, జానకియే సరస్వతి. నీవు సూర్యుడవు, జానకియే ప్రభ. నీవు చంద్రుడవు, శుభలక్షణ లోహిత శుభలక్షణ లక్షిత సీత రోహిణి. నీవు ఇంద్రుడవు, జానకి ఇంద్రాణి. నీవు అగ్నివి, సీతయే స్వాహాదేవి. ప్రభు, నీ కాలరు నీవు కాలరూపుడవైన యముడవు, సీతాదేవియే సంయమిని. జగన్నాథ, నివృత్తివి నీవే, మంగళస్వరూపిణియగు జానకియే తామసి. రామా, నీవు వరుణవు వరుణుడవు, శుభదాయిని జానకియే భార్గవి. నీవు వాయుదేవుడవు, సీతయే సదాగతిగా చెప్పునగును. రామా, నీవు కుబేరుడవు, సీతయే సకల సంపత్తి. లోక సంహారకుడవు రుద్రుడివి నీవైతే సీత రుద్రాణిగా చెప్పనొప్పును. రాఘవ, నిస్సందేహంగా లోకములోనున్న పురుషవాచక అంకితములు నీవు నీవే. అట్లే స్త్రీవా స్త్రీవాచక లక్షితములు అన్నీయును శుభాంగియగు జానకీదేవియే. అందువలననే రాఘవ, నిస్సందేహంగా లోకములోనున్న పురుషవాచక అంకితములు నీవు నీవే. అట్లే స్త్రీవాచక లక్షితములు అన్నీయును శుభాంగియగు జానకీదేవియే. అందువలననే ఓ దేవా, మీ ఇరువురు కన్నను భిన్నమైనది, మూడు లోకములలోనూ ఇక వేరైనది ఏదియూ లేనే లేదు. మీ అభాసము వలన మీ ఆభాసము వలన ఆవిర్భూతమైన ఆవిర్భూతమైన అజ్ఞానము అవ్యాకృతమును అవ్యాకృతము అనబడుతున్నది. దాని నుండి మహత్తత్వము, మహత్తత్వము నుండి సూత్రాత్మ, సూత్రాత్మ నుండి సర్వ సర్వాత్మక లింగదేహము, ఉత్పన్నమగుచున్నది. అహంకారము, బుద్ధి, పంచప్రాణములు, దశేంద్రియములు అను వాని కూటమినే ప్రాజ్ఞులు జన్మ మృత్యు సుఖదుఖాది ధర్మములు గల లింగదేహమని చెప్పెదరు. సయేవ జీవ సంజ్ఞశ్చ లోకే భాతి జగన్మయః అవాచ్యానాద్య విద్యైవ కారణోపాధిరుచ్యతే. స్థూలం సూక్ష్మం కారణాఖ్యముపాధిత్రితయం చితే ఏతైర్విశిష్టో జీవః స్యాద్వియుక్తః పరమేశ్వరః. జాగ్రత్ స్వప్న సుషుప్తాఖ్యా సంస్మృతిర్ సంసృతిర్యా ప్రవర్తతే. తస్యా విలక్షణః సాక్షీ చిన్మాత్రస్త్వం రఘుత్తమా. తత్త్వయేవ జగజ్జాతం త్వయి సర్వం ప్రతిష్ఠితం త్వయ్యేవ లీయతే కృత్స్నం తస్మాత్ త్వం సర్వకారణం. రజ్జా రజ్జావహమివాత్మానం జీవం జ్ఞాత్వా భయం భవేత్. పరాత్మాహం ఇతి జ్ఞాత్వా భయదుఃఖైర్విముచ్యతే. చిన్మాత్రజ్యోతిషా సర్వాః సర్వదేహేషు బుద్ధయః త్వయా యస్మాత్ ప్రకాశ్యంతే సర్వస్యాత్మా తతో భవాన్. అజ్ఞానాన్యస్య తే సర్వం త్వయి రజ్జౌ భుజంగవత్. త్వం జ్ఞానా త్వం జ్ఞానాల్లీయతే సర్వం తస్మాజ్ఞానాం తస్మాజ్ఞానం సదాభ్యసేత్. లింగదేహాభిమానియగు అభాస చేతనమే లోకమునందు జగన్మయుడుగా జీవునిగా సంజ్ఞ కలిగి వ్యవహారమును భాసిల్లుచున్నాడు. అనిర్వచనీయము అనాదియగు అవిద్యయే ఈ జీవునకు కారణోపాధి అని చెప్పబడింది. శుద్ధ చేతనమునకు స్థూల సూక్ష్మ కారణములు అని మూడు ఉపాధులున్నవి. అట్టి ఉపాధుల్లో ఉండుట చేతనే జీవుడు అనబడుచున్నాడు. వాటి నుండి విడివడినప్పుడు అతడు పరమేశ్వరుడు అనబడుచున్నాడు. రఘుకుల తిలక, జాగ్రత్త స్వప్న సుషుప్తి నామములు గల మూడు విధములకు సృష్టి ప్రవర్తిల్లుచున్నది. నీవు ఆ మూడింటికన్నా విలక్షణుడవు. సకల సృష్టికి చేతనామాత్ర సాక్షివి. ఈ సమస్త జగత్తు నీ వల్లనే ఉత్పన్నమైనది, నీయందే స్థితిని పొందుచున్నది, నీయందే లీనమగుచున్నది. కావున సర్వమునకు నీవే కారణం. రజ్జువునందు సర్వభ్రాంతి వలె త్రాడును చూచి పాము అను భ్రమపడుట చేత భయము కలిగినట్లు రజ్జు రజ్జువునందు సర్పభ్రాంతి వలె తనను జీవునిగా భావించుకొనుటచే మనిషికి భయము కలుగుచున్నది. తాను పరమాత్మను పరమాత్మను అను యథార్థ జ్ఞానము తెలియగలిగినప్పుడు అతడు సంపూర్ణముగా భయము నుండి దుఃఖముల నుండి విడివడిపోవును. చిన్మయ జ్యోతి స్వరూపుడవగు నీవే అందరి శరీరముల యందుండి వారి బుద్ధులను ప్రకాశింపజేయుచున్నావు. ఈ కారణమున నీవే అందరికును ఆత్మవై ఉన్నావు. రజ్జువునందు సర్పభ్రాంతి కలిగినట్లు ఈ జగత్తు నీ సగుణ సాకార రూప స్వరూపమే అయినప్పటికీ అజ్ఞానము వలన కేవలము జగత్తే గోచరించును.
కానీ యథార్థమైన నీ స్వరూప జ్ఞానము కలిగిన వెంటనే జగత్తు లుప్తమైపోయి అంతటా నీవే సాక్షాత్కరించదవు. కావున మానవుడు యథార్థమైన జ్ఞానమును పొందుటకు సాధన చేయవలెను. త్వత్పాద భక్తియుక్తానాం విజ్ఞానం భవతి క్రమాత్ తస్మాత్ త్వద్భక్తియుక్తాయే ముక్తిభాజస్త ఏవ హి. అహం త్వద్భక్త భక్తానాం తద్భక్తానాం చ కింకరః అథో మామనుగృహ్ణీష్వ మోహయస్వ న మాం ప్రభో. త్వన్నాభికమలోత్పన్నో బ్రహ్మా మే జనక ప్రభో. అతస్తవాహం పౌత్రోస్మి భక్తం మాం పాహి రాఘవ. ఇత్యుక్త్వా బహుశో నత్వా స్వానందాశ్రుపరిప్లుతః ఉవాచ వచనం రామ బ్రహ్మణానోదితోస్మ్యహం. రావణస్య వధార్థాయ జాతోసి రఘుసత్తమా. ఇదానీం రాజ్యరక్షార్థం పితా త్వామభిషేక్ష్యతి. యది రాజ్యాభిసంసక్తో రావణం న హనిష్యసి. ప్రతిజ్ఞా తే కృతా రామ భూభారహరణాయ వై. తత్సత్యం కురు రాజేంద్ర సత్యసంధస్త్వమేవ హి. శ్రుత్వైతద్గతితం రామో నారదం ప్రాహ సస్మితం. శృణు నారద మే కించిత్ విద్యతే అవిదితం క్విచ క్వచిత్. ప్రతిజ్ఞాతం చ యత్పూర్వం కరిష్యే తన్న సంశయః. కింతు కాలానురోరే కింతు కాలానురోధేన తత్తత్ ప్రారబ్ధ సంక్షయాత్ హరిష్యే సర్వభూభారం క్రమేణాసురమండలం. మీ పాదపద్మముల యందు భక్తి కలిగిన వారికి మాత్రమే క్రమముగా జ్ఞానప్రాప్తి కలుగును. కావున ఎవరు నీ భై భక్తియుక్తులు కలు అగుదురో వారే నిశ్చయముగా ముక్తికి పాత్రులగుదురు. ప్రభు, నేను నీకు భక్తులైన వారి భక్తులకు దాసానుదాసుడను. కావున నీవు నన్ను మోహింపజేయకుము, నా యందు అనుగ్రహము చూపుము. ఓ స్వామి, నీ నాభికమలముల నుండి ఆవిర్భవించిన బ్రహ్మ నాకు తండ్రి. కావున నేను నీకు మనుమడను. రాఘవ, నీ భక్తుడునగు నన్ను రక్షింపుము. ఈ విధముగా నారదముని పలికి శ్రీరామునకు పలుమార్లు ప్రణామములు అర్పించెను. పిమ్మట నారదుని నేత్రములు యందు ఆనందాశ్రువులు నిండగా, రఘుకులోత్తమ, నేను బ్రహ్మదేవుడు పంపగా నీ యొద్దకు వచ్చితిని. నీవు రావణుని వధించుట కొరకే అవతరించితివి. కానీ నిన్ను మీ తండ్రి దశరథ మహారాజు రాజ్యపాలనకై అభిషిక్తుని చేయబోచున్నాడు. రాఘవ, ఇక నీవు రాజ్యపాలమునందే నిరతుడవై రావణ సంహారము గావించిన యెడల భూభారము బాపుటకు మీరు చేసిన బాస ఏమగును? కావున ఓ రాజేంద్ర శ్రీరామ, నీవు నీ ప్రతిజ్ఞను సత్యము గావింపుము. సత్యప్రతిజ్ఞుడు అనగా నీవే అని నారదుడు విన్నవించెను. నారదుని వచనములు విన్న రాముడు చిరునవ్వుతో ఇట్లనెను, నారదా వినుము, ఎక్కడైనా ఏదైనా ఏ కొంచెమైనా నాకు తెలియని విషయం అంటూ ఒకటి ఉన్నదా?
ఇంతకుముందు నేను చేసిన ప్రతి ప్రతిన అవశ్యము నిలుపుకొందును. ఇందు ఎట్టి సంశయము అక్కర్లేదు. కానీ కాలక్రమమున ఎవరెవరి ప్రారబ్ధము క్షీణించునో ఆయా దైత్యులను మాత్రమే సంహరించెదను. అట్లు క్రమముగా ధరణీభారమును తగ్గించెదను. రావణుని వధించుటకు రేపు దండకారణ్యమునకు వెళ్ళెదను. అచ్చట పదునాలుగేండ్లు మునివేషము దాల్చి ఉండెదను. సీతాపహరణమును నెపమున దుష్టుడగు రావణుని సకుటుంబంగా నాశనమునరించెదను అని రాముడిట్లు ప్రతిజ్ఞ చేయగా నారదుడు ఎంతయో సంతోషించెను. ప్రదక్షిణత్రయం కృత్వా దండవత్ ప్రణిపత్యతం అనుజ్ఞాతశ్చ రామేణ యయౌ దేవగతిం మునిః. సంవాదం పఠతి శృణోతి సంసరేద్ సంవాదం పఠతి శృణోతి సంసరేద్వా యో నిత్యం మునివర రామయో సభక్త్యా సంప్రాప్నోత్యమరస సంప్రాప్నోత్యమరస్ సంప్రాప్నోత్యమరసుదుర్లభం విమోక్షం కైవల్యం విరతి పురస్సరం క్రమేణ. అనంతరము అతడు శ్రీరామునికి ముమ్మారు ప్రదక్షిణము గావించి దండ ప్రణామములు ఆచరించెను. అతని ఆజ్ఞ గైకొని నారద మహర్షి ఆకాశ మార్గమున దేవలోకమునకు వెడలిపోయెను. ఈ విధముగా శ్రీరామచంద్ర సం నారద సంవాదమును నిత్యము భక్తితో పఠించువాడు, ఆలకించువాడు, స్మరించువాడు సంసారమునందు విరక్తిని పొంది తత్ఫలముగా దేవతలకును అత్యంత దుర్లభమైన కైవల్య మోక్షపదమును క్రమముగా పొందును. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అయోధ్యాకాండే ప్రథమ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపముకు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు మొదటి సర్గము సమాప్తము. ద్వితీయ సర్గ ప్రారంభ. ద్వితీయ సర్గము. దశరథుడు రాముని రాజ్యాభిషేకమునకు ఏర్పాట్లు గావించుట, వశిష్ఠుడు రామచంద్రునితో సంభాషించుట, దేవతలు సరస్వతీదేవిని ప్రార్థించుట, సరస్వతీదేవి మంధరలో ప్రవేశించి కైకేయి బుద్ధిని మార్చుట, కైకేయి కోపగృహమునందు ప్రవేశించుట. శ్రీ మహాదేవోవాచ. అథ రాజా దశరథ కదాచిత్రహసి స్థితః వశిష్ఠం స్వకులాచార్య మాహూయేదమభాషత.